అమరజీవి చందా దుర్గయ్య సేవలు మరవలేనివని ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజు పేర్కొన్నారు. ఆదివారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో దుర్గయ్య నలభై ఒకటవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గయ్య చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ సిపిఐ ఏఐటీయూసీకి దుర్గయ్య చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు.
చందా దుర్గయ్య గారు మరణించి అమరత్వం పొంది నలభై ఒకటేళ్ళు అయినప్పటికీ ఇప్పటికీ మన మనసుల్లో మన గుండెల్లో ఆయన ఉన్నాడు. ఆయన గురించి మనం స్మారకం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఆయన యొక్క నిజాయితీ, నిబద్ధత, ఆయనకున్నటువంటి అంకిత భావమే కారణం. ఆనాడు అనేక మంది మన యూనియన్ వ్యతిరేకించి మన యూనియన్ను దెబ్బతీయాలని ఇటు కాంగ్రెసు, అటు నక్సలైట్లు, అరాచకవాదులు, విప్లవం పేరు చెప్పేటటువంటి విప్లవ వ్యతిరేక శక్తులు ఆనాడు దాడులు చేసే కాలంలో కూడా భయపడకుండా యూనియన్ కోసమే పనిచేసినటువంటి కార్యకర్త, యూనియన్ కోసమే అమరత్వం పొందినటువంటి నాయకుడు.
హత్య చేయబడ్డ కామ్రేడ్ చందా దుర్గయ్య గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ దారుణం జరిగింది. దాదాపు ఎనభై నాలుగులో ఒక ఆవేశపూరితమైనటువంటి, మేమంతా చిన్నవాళ్ళుగా ఉన్నాము, అప్పుడు నా వయసు పద్నాలుగు సంవత్సరాలు. చందా దుర్గయ్య గారిని చంపడం ఏమిటి అని అప్పుడు ఒక వాల్ రైటింగ్ పిచ్చి బాగా ఉండే. ఎల్బీ నగర్లో వాల్ రైటింగ్ రాస్తూ ఉన్నా, రాడికల్స్ గుండాలచే హత్య చేయబడ్డ కామ్రేడ్ చందా దుర్గయ్య అమరహే అని రాస్తూ ఉన్నా. రాడికల్స్ రాయంగానే పోలీసు వాళ్ళు వచ్చి నన్ను వెనక నుండి పట్టుకున్నారు. పట్టుకొని ఏం రాస్తున్నారు అంటే, మా చందా దుర్గయ్య గారిని చంపారు సార్ రాడికల్స్, అదే రాస్తున్నా అని చెప్తే పోలీసు వాళ్ళు ఇన్లే, ఆ కలర్ నా మీద పోసి ఇక్కడ పోలీస్ స్టేషన్ అప్పుడు చౌరస్తాలో ఉండే, తీసుకుపోయి పోలీస్ స్టేషన్ సిఐ ఆయన కూడా వచ్చి బట్టలను ఇప్పి ముల్దారం కాని తెంపి నన్ను లోపల లాకప్ చేసి చేస్తే మన యూనియన్ నాయకులకు తెలిసి అప్పుడు నన్ను బయటికి తీసుకురావడం జరిగింది. ఆ రకంగా ఒక ఆవేశం, ఒక బాధ, ఆవేదన మా అందరి లోపల ఉండేది చందా దుర్గయ్య గారు చనిపోయారని. మరి ఆయన స్తూపము అక్కడ ఉండేది కోరింగ్ లైన్ దగ్గర. ఇక్కడ నుండి కూడా పెద్ద ఎత్తున ర్యాలీ జరిపి అక్కడి వరకు వెళ్ళేవారం. అక్కడ ఘనంగా కూడా వర్ధంతి సభ జరిపేది. మరి ఓసీపీలు చేయబట్టి అది కూడా ఇబ్బందికరంగా ఉంది.
ఈ కార్యక్రమంలో సిపిఐ, ఏఐటియుసి నాయకులు ఆర్ఎల్ పోషం, వేలుపుల నారాయణ, గౌతమ్ గోవర్ధన్, రమేష్ కుమార్, దుర్గయ్య భార్య లక్ష్మి, కుమారులు రఘు, శ్రీనివాస్, ఇతర కుటుంబ సభ్యులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.